హాయ్ అండి, welcome to my channel Siree tho saradaaga. గోదాదేవి చరిత్ర భక్తికి, పవిత్రమైన ప్రేమకి ఒక నిదర్శనం. ఆమె తన భక్తితో ఆ శ్రీరంగనాథుడినే తన భర్తగా పొందగలిగింది. గోదాదేవి చరిత్ర మానవ ఆత్మ పరమాత్మలో ఎలా ఐక్యం కావచ్చో చూపిస్తుంది. అందుకే ఆమెని పన్నెండు మంది అల్వారులలో ఏకైక మహిళా అల్వారుగా కొలుస్తారు. అంతటి గొప్ప భక్తురాలైన గోదాదేవి కథ మరియు ఆమె శ్రీరంగనాథునిలో ఎలా ఐక్యమైంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు అనే గ్రామంలో విష్ణుచిత్తుడు అనే ఒక గొప్ప విష్ణు భక్తులు ఉండేవారు. ఆయన ప్రతిరోజు పూలమాలలను, తులసిమాలలను కట్టి పరమభక్తితో ఆ శ్రీరంగనాథునికి సమర్పించేవారు. ఒకరోజు విష్ణుచిత్తుడు తన తులసివనంలో సంచరిస్తుండగా ఒక చిన్న పాప కనిపిస్తుంది. ఆ పాప ఎంతో తేజస్సుతో వెలిగిపోతుంది. ఆ పాపను చూసి విష్ణుచిత్తుడు మురిసిపోతాడు. ఆ పాపని భూదేవి అంశగా భావించి ఆమెకి కోదై అనే పేరు పెడతాడు. కోదై అంటే సంస్కృతంలో గోదా అని అర్థం. కోదై అంటే పూలమాల అనే అర్థం కూడా ఉంది. విష్ణుచిత్తుడు గొప్ప విష్ణు భక్తులు కనుక గోదాదేవి చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణుని కథలను వింటూ పెరిగింది. అందువలన ఆమె ఆ శ్రీరంగనాథునిపై అమితమైన ప్రేమ, భక్తి ఏర్పరచుకుంది. ఆ శ్రీరంగనాథునినే తన భర్తగా పొందాలని నిర్ణయించుకుంది. గోదాదేవి తన తండ్రి స్వామివారి కోసం కట్టిన పూలమాలలను తన తండ్రికి తెలియకుండా తీసి ముందుగా ఆ మాలను తాను ధరించి, ఈ మాల స్వామివారికి బాగుంటుందా, నేను స్వామివారికి తగిన వధువునేనా అని తనను తాను అద్దంలో చూసుకొని మురిసిపోతుంది. ఒకరోజు విష్ణుచిత్తుడు గోదాదేవి మాలలను ముందుగా ధరించడం చూసి ఎంగిలి చేసిన మాలలను స్వామివారికి ధరించడం అపచారమని బాధపడి ఆ రోజు స్వామివారికి మాలలను సమర్పించరు. అదే రోజు రాత్రి స్వామివారు విష్ణుచిత్తుని కలలో కనిపించి తనకు గోద ధరించిన మాలలంటేనే ఇష్టమని, అవే తనకు సమర్పించమని చెబుతారు. అందుకే గోదాదేవిని చూడికుడుత్త నాచియార్ అని కూడా అంటారు. స్వామివారిని చేరుకోవడానికి గోదాదేవి ఎంతో కష్టమైన dhanurmasa వ్రతాన్ని ఆచరిస్తుంది. ఈ సమయంలో ఆమె ముప్పై పాసురాలతో కూడిన తిరుప్పావైని రచించింది. ఇప్పటికీ ధనుర్మాసంలో భక్తులు ఈ పాసురాలను పఠిస్తారు. గోదాదేవి భక్తికి మెచ్చిన శ్రీరంగనాథుడు ఆమెను శ్రీరంగానికి తీసుకురమ్మని విష్ణుచిత్తుని కలలో కనిపించి ఆజ్ఞాపిస్తారు. రంగనాథుని ఆజ్ఞ మేరకు గోదాదేవిని పల్లకిలో కూర్చోబెట్టి మేళతాళాలతో శ్రీరంగానికి తీసుకువెళతారు.
పెళ్లి కూతురిలా అలంకరించుకున్న గోదాదేవి శ్రీరంగం ఆలయంలోని గర్భగుడిలోకి వెళ్ళి అందరూ చూస్తుండగానే స్వామివారిలో ఐక్యమైపోయింది. పురాణాల ప్రకారం గోదాదేవి ఆ శ్రీరంగనాథునిలో ఐక్యమైన రోజు భోగి రోజుగా చెప్పబడుతుంది. అందువలనే వైష్ణవ ఆలయాలలో ప్రతి సంవత్సరం భోగి రోజున గోదా కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరుపుతారు. ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ ఆలయాల్లో గోదాదేవి పూజలు జరుగుతాయి. తిరుమల బ్రహ్మోత్సవాల సమయంలో గోదాదేవి ధరించిన మాలలను శ్రీవారికి అలంకరించడం ఒక ఆచారం. గోదాదేవి భగవంతుడిని కొలుస్తూ రెండు ప్రధాన గ్రంథాలను రచించారు. ఒకటి తిరుప్పావై. ఇందులో ముప్పై పాసురాలు ఉన్నాయి. ధనుర్మాసం నెలలో భక్తులు వీటిని పారాయణం చేస్తారు. రెండవ గ్రంథం నాచ్చియార్ తిరుమొళి. ఇందులో తన విరహ వేదనను, భగవంతునిపై తనకు ఉన్న ప్రేమను నూట నలభై మూడు పద్యాలలో వ్యక్తపరుస్తారు. గోదాదేవి ఆ భగవంతుడినే తన భక్తితో శాసించింది కాబట్టి ఆమెకు ఆండాల్ అనే పేరు కూడా వచ్చింది. అదేవిధంగా మనం కూడా ఆ భగవంతునిపై భక్తి కలిగి ఉండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమో నారాయణాయ. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.